बारिक जैसे अनुभव सुना है। आह जैसे जैसे बहुत सारे सब सीसेक्शन, डीएमसी, इसमें बहुत सारे आलमारियाँ शामिल हैं। डीआरपी भी कर लेते हैं। बहुत सारे। मैंने नोट्स लिखे। पिल्ला लड़की नोट्स का एक्सपीरियंस जैसे बांटने वाला एक्टिव। Thank you. the government the విఆర్ హై స్కూల్ ఘన చరిత్ర కలిగిన విఆర్ కళాశాల అనేక సంవత్సరాలుగా విద్యార్థులు లేక ఈ యొక్క విఆర్ హై స్కూల్ దీనావస్థలో ఉంటే ఆ దినావస్థలో ఉన్న విఆర్ఐ స్కూల్ని చదువుల తల్లి కలల స్వర్గంగా మార్చేందుకు రాష్ట్ర మంత్రివర్యులు ఒంగూ నారాయణ గారు తనకు ఉన్నటువంటి వ్యక్తిగత పరిచయాలతో వారి సొంతంగా అన్ని ఆలోచనలు చేసి వారి కుమార్తెని ఇక్కడ పెట్టి నిజంగా హై స్కూల్ రేపటి రోజున లోకేష్ గారు ప్రారంభిస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం కాదు తెలంగాణ కాదు భారతదేశంలోనే నారాయణ గారి ఆధ్వర్యంలో విఆర్ హై స్కూల్ రూపుదిద్దుకున్న తీరు భారతదేశంలోనే ఎక్కడ ప్రభుత్వ స్కూళ్లలో ఉండేది కాదు ఈరోజు దేశంలో ఎంతో మంది లక్షల కోట్ల వేల కోట్ల కోటి ఉన్నారు కానీ వారెవరికి సాధ్యం కాని పని సాధ్యం చేసి చూపించిన కొంగు నారాయణ గారిని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించిన సంవత్సరం ఎంతైనా ఉంది చదువుల తల్లి కళల స్వర్గంగా తీర్చిద్దారు ఈ యొక్క విఆర్ఐ స్కూల్తో ఎంతో మందికి అనుబంధం ఉంది నాకు కూడా అనుబంధం ఉంది మూడు సంవత్సరాలు విఆర్ఎస్ స్కూల్ ఐదేళ్ళు విఆర్ కళాశాల ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు నిజంగా దీన్ని చూసినప్పుడు చాలా మంది చెప్తూ ఉన్నారు సరే నారాయణ గారి ఆలోచన విధానం తెలుసు కాబట్టి బాగా ఉంటుంది అనుకున్నా ఇంత అద్భుతంగా ఉంటుందని నేను సైతం ఊహించాల నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒకసారి ఈ స్కూల్ని సందర్శిస్తే లేదా ఆర్థికంగా బాగా ధనవంతులు ఈ స్కూల్ని సందర్శిస్తే అది ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని స్కూళ్ళు వచ్చే అవకాశం ఉంది ఒక్కసారి ఈ యొక్క వీఆర్ఐ స్కూల్ని సందర్శించాలని మరీ ముఖ్యంగా ఈ విఆర్ఐ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పొంగు నారాయణ గారిని అభినందిస్తూ నారాయణ సార్ మీ జన్మ ధన్యమైంది ఎందుకంటే రాజకీయాల్లో అతి కొద్ది మందికి ఎలాంటి అవకాశాలు వస్తాయి వచ్చినా చాలామంది సద్వినియోగం చేసుకోరు మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం తీసుకుని నెల్లూరు జిల్లా చరిత్రలోనే మీ పేరు ఒక అక్షరాలతో ఉంటుంది అంత బాగా వేరే స్కూల్ని తీసిద్దారు రాబోయే రోజుల్లో ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని కూడా చేసి పెడతామని నారాయణ గారు చెప్పారు ఆ యొక్క శక్తిని మనోధైర్యాన్ని అవకాశాలని భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటున్నారు